హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. చూడండి, నేను పెసరపప్పు మెంతికూర వేసుకుంటున్నానండి. ఈ కప్పుతో రెండు కప్పులు పెసరపప్పు వేస్తున్నాను. ఈ మెంతికూర రెండు కట్టలు తీసుకున్నానండి. శుభ్రం చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ పెసరపప్పు మెంతికూర ఎలా చేయాలో విధానం చూపిస్తే కడిగేసి ఈ పప్పు పొయ్యి మీద పెట్టుకుందామండి. ముందు రెండు కప్పులు అండి. ఈ కప్పుతో రెండు కప్పులు తీసాను. చూడండి ఫ్రెండ్స్, తగినన్ని వాటర్ వేసుకోవాలి మనం. అంతే, ఒక గ్లాసు పప్పుకి అలాగే రెండు గ్లాసులు నీళ్ళు వేయాలి. అలా కాకుండా నేను కప్పుతో కొలిసాను కాబట్టి నాలుగు కప్పులు నీళ్ళు వేసాను. రెండు రెండు కట్టలు ఇదండి మెంతికూర అండి. ఇది పొయ్యి మీద స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను నేను. పప్పు ఉడుకుద్దండి ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉడుకుతుందో పెసరపప్పు. ఆ పెసరపప్పులో మనం పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు వేసుకోవాలండి. తర్వాత ఈ మెంతికూర కడిగి పెట్టుకున్న మెంతికూర ఇలా వేసేస్తున్నానండి. ఒకసారి మిక్స్ చేసేద్దాం. మెంతికూర పెసరపప్పు ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. వేసుకుంటే కందిపప్పు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. ఇదిగోండి చూడండి, చిటికెడంత పసుపు, సాల్ట్ ఒక స్పూన్ అండి. ఒక స్పూను పెద్ద స్పూన్కి వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ ఉడకనివ్వాలండి ఒక రెండు నిమిషాలు. ఫ్రెండ్స్, అందరూ కుక్కర్లో పెడతారు. ఇది కుక్కర్లో పెడితే టేస్ట్ ఉండదండి. ఇలా మనం గిన్నెలో పెట్టుకుని ఉడకబెట్టుకుంటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది పెసరపప్పు మెంతికూరకి. ఫ్రెండ్స్ అయిపోయింది పెసరపప్పు మెంతికూర, దించేస్తానండి. ఇప్పుడు కట్టేస్తాను స్టవ్. ఒకసారి మెదుపుకుందామండి. ఇలా ఒకసారి మెదుపుకుంటే అయిపోయి కలిసిపోతుంది. తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. తాలింపు వేసుకుందామండి. ఆయిల్ పెట్టుకున్నాను. పోపు దినుసులండి, జీలకర్ర, ఎండుమిరపకాయలు, సాయమినపప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, ఆవాలండి, అంతే. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం పప్పులో వేసేసుకుందాం. పెసరపప్పు మెంతికూర అండి. పెసరపప్పు మెంతికూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ తాలింపు వేసుకుని ఇలా చేసుకోవాలండి ఈ విధంగాను. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.